హలో హాయ్, ఈరోజు అయితే నేను మాడగడ వ్యూ చూపిస్తానండి. మాడగడ విలేజ్ ఎలా ఉంది పైనుంచి తీస్తే నేను పైన చూడండి, అది ఎక్కడైతే చాలా పెద్ద ఊరండి ఇది మాడగడ. ఇక్కడైతే ముట్టదారులు అని ఉండేవారు ఆ రోజుల్లో. ఈ ముట్టదారు ఏది చెప్తే అదే మనం చేయాల్సిన పని, ఆ విధంగా ఉండేదన్నమాట. ముట్టదారులు ఒక మన రాజులు ఎలా ఉంటారో పరిపాలనకి ఆ విధంగా మన పంచాయతీలో ముట్టదారులు అని ఉండేవారు అనమాట. ఆయన భూములు కూడా ఎక్కువ ఉంటాయి, మధ్యలో పని చేసుకునేవాళ్ళు, వాళ్ళు ఏది చెప్తే అదే వినేవాళ్ళు అనమాట పూర్వంలో. ఇప్పుడు అటువంటి సిస్టమ్ అయితే లేదు. సర్పంచ్లు అని వార్డు మెంబర్లు అని అయిపోయాక అటువంటి సిస్టమ్లు ఇప్పుడు తొలగిపోయాయి అనమాట. ఇది మా ఊరు అనమాట. ముఖ్యంగా ఈ విధంగా చాలా పెద్దది ఉంటుంది అనమాట. చాలా చాలా పెద్దది మాడగడ అంటేనే. ఇక్కడ చాలా పెద్ద, చాలా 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 ఎక్కువ వీధులు చాలా ఎక్కువ అనమాట ఇక్కడికి. కింద వీధి, పై వీధి అన్ని రకరకాల కేస్ట్లు కూడా, అన్ని కేస్ట్లు కలిసి ఉంటారు అనమాట ఇక్కడికి. ఎంప్లాయీస్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. నెంబర్ 1 మండలంలో మన ఎంప్లాయీ స్థాయిలో కూడా మాడగడ ఎక్కువ మంది ఉన్నట్టు మనకు చెప్తున్నారండి చాలామంది. చూసారు కదా, వ్యూ విలేజ్ అయితే చాలా పెద్దదండి, చాలా చాలా పెద్దది. ఈ మనం ఇక్కడ మనం ఈ మేఘలకొండ కూడా అయితే ఈ మధ్య రీసెంట్గా ఒక 2-3 ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి మనకు మంచి పేరు అయితే ఉంది మాడగడకి. మన ట్రైబల్స్ ఏ విధంగా బతుకుతారు, వాళ్ళు ఉండే కల్చర్ ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ కుమ్మరులు కుండలు తయారు చేసే వాళ్ళు లేదా రకరకాల వాళ్ళు ఉన్నారనమాట. ఇక్కడికి మనకు చూసి పచ్చటి పంట పొలాలు అయితే చాలా చాలా బాగున్నాయండి మనకి ఇక్కడ. జూన్ ఇప్పుడు ఆగస్ట్ సెప్టెంబర్లో అయితే మన పంట పొలాలు కూడా పంటలు వేస్తారు, పచ్చగా కనిపిస్తుంది. ఆ వ్యూ అయితే చాలా చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుంది ఆ విలేజ్కి, ఆ ప్రకృతికి మనకు మంచి అందం అయితే తెచ్చిందండి. ఇలా పైన కనిపిస్తుంది కదా, అది వ్యూ పాయింట్ అండి. మాడగడ కొత్తలో మేఘలకొండకు వచ్చింది కదండి, మా ఊరి పైనే మేఘలకొండ అనమాట అవి. ఆ మేఘలకొండను చూడడానికి చాలా మంది వస్తారండి. అక్కడ క్రికెట్ అయితే ఆడుతున్నారు, జూమ్ చేసినా కనబడట్లేదు. ఎందుకు పిల్లలు అయితే అక్కడ ఉన్నారు, రోజు బెట్టింగ్ ఆడుకుంటుంటారండి ఇక్కడికి. అది మన అరకు వ్యాలీ అండి. ఇక్కడికి అరకు వ్యాలీ టు మాడగడకి మనకు దాదాపు 7 కిలోమీటర్ అండి. మా వ్యూ పాయింట్కి వెళ్ళడానికి 7 కిలోమీటర్ ఉంటుందండి దాదాపు. అరకు వైజాగ్ రోడ్ అనమాట. ఈ విధంగా అయితే మన చుట్టుపక్కల ఉన్నాయండి ఆ కొండలు కనిపిస్తాయి. చాలా ప్రకృతి అయితే చాలా చాలా బాగుందండి, అందంగా. ఆ కనిపిస్తుంది అరకు వ్యాలీకి మెయిన్ రోడ్డు అటాచ్ అయి ఉన్నటువంటి రోడ్ అండి ఇది. ఈ రోడ్డు చూడండి ఎంత బాగుంది విలేజ్ అయితే. పెంకుటిల్లులతో, రకరకాల స్లాబ్లతో, రేకిల్లులతో, గడ్డీలతో, పూరి గుడిసెలతో అలాగా మనకు కనిపిస్తాయి అన్నమాట. చాలా రకరకాల హౌస్లు ఉన్నాయన్నమాట. అక్కడ పూర్వంలో ఎలా బతికేవారు ఆ విధంగా కూడా ఉన్నాయి కొన్ని హౌస్లు. సో అంత బాగున్నాయి మనకు. ఇది చెట్టు పైన అయితే నేను ఎక్కి తీసిన వీడియో, మనం డ్రోన్ కాదు కాబట్టి మనం మొబైల్ నుంచి. అదే ఇది వ్యూ పాయింట్కి రోడ్ అండి, కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. ఈ రోడ్ అయిపోతే మనకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ రోడ్డు మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు పైన. లేదంటే మనం బురద బురద ఎక్కువ ఉంటే వర్షం పడినప్పుడు, ఈ వర్షం పడుతుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇటువంటి రోడ్లు. వర్షం పడుతున్న సమయంలో చూసారు కదా, ఇంత చల్లటి వాతావరణము, మంచి వాతావరణాన్ని మనం తీసుకుంటున్నాం అనమాట. పొల్యూషన్ లేనటువంటి గాలిని మనం తీసుకుంటున్నాం ఇక్కడ. ఈ మన గ్రామాల్లో పల్లెటూరు కదండి, చాలా పల్లెటూరు, మన చిన్న పల్లెటూరు ఇది. చిన్న పల్లెటూరు చాలా పెద్దదిగా మారింది చూసారు కదా. పంచాయతీ మా పంచాయతీ అండి ఇది. మా పంచాయతీలో మా హోమ్ టౌన్ అనమాట ఇది. ఈ రోడ్ ఉంది కదండి, ఇది కనిపిస్తున్నటువంటి రోడ్డు మనకు సుంకరమెట్ట మీదుగా వెళ్ళిపోతుంది. షార్ట్ కట్ రోడ్ ఇది. మాడగడ వ్యూ పాయింట్ నుంచి వెళ్ళినప్పుడు, వైజాగ్ వెళ్ళినప్పుడు అయితే ఈ మీదుగా తిన్నగా మన సుంకరమెట్ట వెళ్ళిపోవచ్చు. అది కనిపిస్తుంది బలుగూడ అండి, అది మెయిన్ రోడ్డు అటాచ్ అయినటువంటి రోడ్ అనమాట. అది కొండ మీదుగా వెళ్ళిపోవచ్చు అలాగా.
చూసారు కదా, ఇక్కడైతే మన కాఫీ ప్లాంట్లు ఎక్కువ ఉన్నాయండి. కాఫీ ప్లాంట్ నమ్ముకొని ఎక్కువ మంది మనం బతుకుతారు మన వాళ్ళు. కాఫీ ప్లాంట్ అయితే కొండ చుట్టూ కాఫీ ప్లాంట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు చాలా చాలా ఎక్కువ అనమాట. సంవత్సరానికి 2-3 లక్షలు ఆదాయం వచ్చేది అనమాట మా కాఫీ. ఇదిగో చూసారు కదా, ఇది సుంకరమెట్ట వెళ్ళే రోడ్ అనమాట. ఈ పై నుంచి దిగి మనం ఊరు నుంచి ఇటువైపు వస్తే సుంకరమెట్ట నుంచి వైజాగ్ అలా వెళ్ళిపోవచ్చండి ఆ రోడ్డు. అది ఎంత చక్కగా కనిపిస్తుంది మన ఊరు, మన పల్లెటూరు అయితే ఈ విధంగా చక్కటి పల్లెటూరు వాతావరణము, ఇక్కడ పచ్చదనము చాలా చాలా బాగుంది. కానీ ఇటువంటి చినుకులు పడుతుంటే మన అరకులో వస్తే అనుభవం వేరండి. ఆ చలి వచ్చే చలిని మనం ఆస్వాదించడం, లేదంటే చూసి ప్రకృతి చాలా బాగుంటుందండి. పచ్చని పొలాలు, నెక్స్ట్ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్కి వచ్చినప్పుడు అయితే పంట పొలాలు చక్కగా కనిపిస్తాయి. ఇక్కడ టూరిస్టులు ఎక్కువ మంది వస్తారనమాట. అందువల్ల మన ఈ గ్రామాల్లో మంచి పేరు వచ్చిందండి. మాడగడ అంటే మంచి పేరు కూడా ఉంది, అప్పటి నుంచి మంచి పేరు ఉంది మాడగడ అంటే. చూసారు కదా, మా ఊరైతే ఈ విధంగా ఉంటుంది. మీ ఏరియాలో ఎలా ఉంటుందో తెలియదు, మా ప్రాంతంలో అయితే చాలా పచ్చగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉంటామండి. చూసారు కదా, ఇదిగో ఇక్కడ జామ చెట్లు అయితే ఉన్నాయి. జామకాయలు కూడా అవ్వట్లేదు, తిందామని వెళ్తే ఆ జామ చెట్టు పైన ఎక్కి తీసానండి. చూసారు కదా వీడియో ఈ విధంగా నేను తీసాను. అది హాస్పిటల్ అని కనిపిస్తుంది కదా, పెద్దది రోడ్డు కనిపిస్తుంది నా పక్కన, అది హాస్పిటల్ అనమాట. మన ప్రైమరీ హాస్పిటల్, అది ప్రథమ చికిత్స చేసేటువంటి హాస్పిటల్ అనమాట. ఈ విధంగా మన గ్రామాలు ఉన్నాయండి. మీ గ్రామాలు ఎలా ఉన్నాయో తెలియదు, మా గ్రామాలు అయితే ఇలా ఉన్నాయి. పచ్చని పల్లెటూరు అంటారు అందుకండి. బస్సు కూడా వెళ్ళని ప్రాంతము, ఆటోలు ఇప్పుడిప్పుడు తిరుగుతున్నాయండి. రోడ్లు కూడా బాగా అవ్వవు. ఈ మధ్య అయితే తారు రోడ్లు వేశారు కాబట్టి మన రోడ్డు చాలా చాలా బాగున్నాయి సార్. పంట పొలాలు, ఇదంతా పంట పొలాలండి. మనం వ్యవసాయం చేసుకునే పంట పొలాలు అనమాట. మనం వీటి మీద ఆధారపడి మనం ఎక్కువ బతుకుతామండి. చూసారు కదండి, మనం పోడు వ్యవసాయాలు కూడా చేస్తారండి. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి పోడు వ్యవసాయం చేస్తారు. వర్షాకాలం అయిపోయింది కాబట్టి పోడు వ్యవసాయం కొద్దిగా తగ్గుతుంది. వర్షం ఎండ కాసిన తర్వాత పోడు వ్యవసాయం అని చేస్తారండి. అప్పుడప్పుడు వర్షం పడితే, అప్పుడప్పుడు చినుకులు పడినప్పుడల్లా పోడు వ్యవసాయం చేసి పంట అయితే చాలా చక్కగా పండిస్తున్నామండి. ఇటువంటి వీడియోని మీరు చూసి like and share, subscribe చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా ప్రాంతం అయితే ఈ విధంగా ఉంది. మా మాడగడ అనమాట మా విలేజ్. ఇటువంటి వీడియోని like and share, subscribe చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.